జగన్మోహన్ రెడ్డి గారి నోట ఫస్ట్ టైం సెక్యులరి సెక్యులరిజం అనే ఒక వాయిస్ వినిపించింది. పైగా భారతీయ జనతా పార్టీని కూడా ఆయన ఏకిపారేశారు. ఈ లడ్డు వ్యవహారానికి సంబంధించి కూటమిలో భాగస్వామిగా Chandrababu నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఆయన్ని ఏమీ అనరా, ఇంకా తే భారతీయ జనతా పార్టీ టీడీపీ ఏం చేసినా సైలెంట్గా ఉంటుందా, పట్టించుకోదా అంటూ ఆయన సెక్యులరిజం గురించి కూడా మాట్లాడారు. ఒక రకంగా భారతీయ జనతా పార్టీని విమర్శించడమే ఒక లక్ష్యం అయితే సెక్యులర్ అనే పదం, ఎందుకంటే భారతదేశం సెక్యులర్ అని ఆయన అంటూ ప్రియాంబుల్లో రాసింది మీడియా కూడా చదివి వినిపించారు. ఒక మాజీ సీఎంనే ఆలయానికి వెళ్లకుండా అడ్డుకుంటుంటే ఈ దేశంలో సెక్యులరిజం ఉన్నట్లేనా అంటూ ప్రశ్నించారు. అలాగే పేదలు, దళితులు సంగతి ఏంటి అనేది వాళ్ళని కూడా లాగే ప్రయత్నం చేశారు. ఈ దేశంలో బడుగులు అలాగే ఇతర వర్గాల వారు విషయంలో కట్టడి చేస్తారా అంటూ గట్టిగా ప్రశ్నించారు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు సెక్యులర్ బాట అంటే ఫస్ట్ టైం ఆయన సెక్యులర్ అనే మాట ఎప్పుడైతే మాట్లాడారో ఆ దిశగా ఆయన బాట రేపొద్దున్న ఆయన అడుగులు వేయబోతున్నారా అనేది. ఎందుకంటే ఇందులో బీజేపీ అనేది పూర్తిగా హిందూ స్టాండ్తో ఉంది. ఇప్పుడు టీడీపీ కూటమి నేతలు కూడా అదే స్టాండ్ తీసుకుంటున్నారు. దాంతోపాటు సెక్యులర్ స్లాట్ స్లాట్లోకి ఇప్పుడు Jagan మళ్ళుతున్నారు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక రాజకీయ సన్నివేశం ఏమైనా కనిపిస్తుందా అనేది. ఎందుకంటే Jagan Jaganని కట్టడి చేయడంలో, Jaganని అడ్డుకోవడంలో ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే హిందుత్వ కార్డు అయితే బయటకు తీసిందో ఈయన ఇమీడియట్గా సెక్యులర్ అనే పదం బయటకు తీశారు, సెక్యులర్ అనే మాట తీశారు. సెక్యులర్ అనే పదం ఎక్కువగా ఎవరు వాడతారు? సెక్యులరిజం, సెక్యులర్ ప్రభుత్వం ఎవరంటారు? కాంగ్రెస్ అంటది, లేదంటే ఐఎన్డిఏ కూటమి అంటది, ఇండియా కూటమి అంటది. అంటే ఇప్పుడు ఈయన మాటలను బట్టి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇండియా కూటమి వైపు అడుగు వేస్తున్నారా అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఇప్పుడు దేశంలో హిందుత్వ వర్సెస్ సెక్యులరిజం అన్న దాని మీద ఒక విభజన రేఖ గీసుకొని రాజకీయం అయితే నడుస్తోంది భారతదేశ వ్యాప్తంగా. ఇప్పుడు ఏపీలో కూడా సెక్యులరిజం అని వైసీపీ అంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అంటే వైసీపీ అన్నట్టు. ఈ మాటను కాంగ్రెస్ కమ్యూనిస్టులు అంటున్నా సరే ఒక పెద్ద ప్రాంతీయ పార్టీగా ఉన్న వైసీపీ దీని మీద సౌండ్ చేసింది అంటే ఏపీలో కూడా రెండు రాజకీయ వైఖరుల మీద ఆధారపడి ఫ్యూచర్ పాలిటిక్స్ నడుస్తాయా అనేది ఇప్పుడు మేజర్ చర్చ అయితే తెర మీదకి వచ్చింది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ కూటమి వైసీపీని ఎలిమినేట్ చేస్తుంది కాబట్టి Bjp TDP Janasena కూటమి ఖచ్చితంగా ఆటోమేటిక్గా హిందుత్వాన్ని ముందుకు తీసుకొచ్చారు. పూర్తిగా Jagan పక్కన పెట్టే విషయంలో కూటమి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఇక వేరే ఆప్షన్ ఏదైనా ఉందా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంటే ఈ సెక్యులరిజం, ఈ సెక్యులర్ అనే మాట ఆయన వాడారు కాబట్టి ఇండియా కూటమి దిశగా ఆయన అడుగులు పడబోతున్నాయా, భవిష్యత్తులో ఆయన రాజకీయం ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మళ్ళీ కొత్తగా మొదలైన చర్చ.